సీనియర్ నటి ఇంద్రజ గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఓ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. వివాహమైన తర్వాత సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చినా మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేశారు. అయితే జబర్దస్త్లో శ్రీదేవి డ్రామా కంపెనీలో ఆవిడ జడ్జిగా కూడా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే ఓ పోడ్కాస్ట్ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్నకు ఆవిడ ఇలాంటి సమాధానాన్ని ఇచ్చారు. అసలు యాంకర్ అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ మధ్య యూత్ ఎంత తొందరగా ప్రేమలో పడుతుందో అంతే తొందరగా బ్రేకప్ కూడా చేసుకుంటున్నారు. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి అని అడగగా, తల్లి ప్రసవించేటప్పుడు ఎంత వేదన పడుతుందో అంతే వేదన మోసపోయినప్పుడు కూడా ఉంటుంది. ప్రేమికుడు ఆర్ ప్రేమికురాలు ఎవరైనా మోసపోతే ఆ బాధ చెప్పలేమంటూ ఆవిడ ఒపీనియన్ని తీసుకొచ్చారు. ఇటు అబ్బాయి అయినా అమ్మాయి అయినా జెండర్తో సంబంధం లేకుండా ఎవరు మోసపోయినా ఆ బాధ ప్రసవ వేదన కంటే కూడా ఎక్కువగా ఉంటుందని తెలియజేశారు. ఇప్పుడు ఆవిడ చేసిన ఈ కమెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. ఎక్కడ చూసినా ఇదే చర్చ కొనసాగుతుంది. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి డైలీ డోస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.